ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా ఆ బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు ఇస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన బాబాగారు చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం ఈ అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారు. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు మీరు సహాయం చేయవచ్చు. సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, మన బాబా గారు ఈరోజు ఇస్తున్న మనకి ఈ సందేశం ఏమిటి అంటే, బిడ్డ రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో ఏ రోజుకి ఆ రోజు నా సందేశం ద్వారా నీకు వినిపిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అయితే తాకు బిడ్డ. రేపు నీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో, ఎటువంటి సంగతులు జరగబోతున్నాయో, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నావో నేను చెప్తాను, నువ్వు శ్రద్ధగా విను బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అయితే తాకే ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ పాటికే మీరు ముందుగా అయితే తొమ్మిదో నంబర్ తాకిన వాళ్ళకి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, ఎక్కువగా ఆలోచించకు, అనుకున్న పని ఎప్పుడవుతుంది అని దిగులు చెందకు. అసలు అనుకున్న పని అవుతుందో లేదో అని ఆలోచిస్తున్నావు కదా, నీకు తెలియని ఒక రహస్యం నేను చెప్పనా? నువ్వు అనుకున్న పని మొదలయ్యింది, అది ఎక్కడ జరగాలో అక్కడ జరుగుతుంది. నిన్ను కాదు అని అన్న వాళ్ళే, నువ్వంటే కెట్టని వాళ్ళే నువ్వు అనుకున్న పనికి సహాయం పడుతున్నారు. చెప్పాను కదా బిడ్డ, నేనుండగా నీకు ఎటువంటి కష్టం రానివ్వనని. ఇప్పుడు నీకు సంతోషమేనా? నువ్వు అనుకున్న దాని గురించి త్వరలోనే శుభవార్త వింటావు. ఎప్పుడు ఆ శుభవార్త వింటాను బాబా అని దిగులు చెందకు. నేను చెప్పాను కదా, మాట ఇచ్చాను కదా బిడ్డ, తొందరలోనే నువ్వు ఆ శుభవార్త వింటావు. ముందు నీ మీద నువ్వు నమ్మకం కోల్పోకు. నీ మీద నీకు నమ్మకం లేకపోతే నిన్ను నమ్ముతూ నిన్నే ఆధారంగా నీ మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళకి నీ గురించి ఇంకా ఎంత బెంగగా ఉంటుంది బిడ్డ. వాళ్ళ కోసమైనా సరే నువ్వు భయాన్ని విడిచిపెట్టి ధైర్యంగా ముందడుగు వేయడం నేర్చుకో. జరిగిన దాని గురించి బాధపడే కన్నా జరగబోయే దాని గురించి ఆలోచించి ముందడుగు వేయడం వల్ల నీకు చాలా మంచిది బిడ్డ. ఈ మాట ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. నీకు నేను ఎప్పుడు తోడుగా ఉంటాను. ఫ్రెండ్స్, తొమ్మిదో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు పద్దెనిమిదో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీకు రేపు కోపం అనేది ఎక్కువ అవుతుంది. ఆ కోపం వల్ల కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉంది బిడ్డ. కాబట్టి నేను ముందుగానే నీకు తెలియజేస్తున్నాను. రేపు నీకు కోపం వచ్చినప్పుడు నా నామస్వరం జపిస్తూ ఉండు, ఆ కోపాన్ని అణిచివేస్తాను. అలాగే రోజు పడుకునే ముందు నా విభూది ధరించి పడుకో. నీలో ఉన్న అనారోగ్యాన్ని తొలగిస్తాను. నీలో నీకు తెలియని అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా, ఇంకా నువ్వు బాధపడాల్సిన పని లేదు బిడ్డ. ప్రతిరోజు కూడా నా నామస్వరం జపిస్తూ నా విభూతిని ధరించు. నీకు త్వరలో నా షిరిడి నుండి నీకు ప్రసాదం అందబోతుంది. షిరిడి నుండి ప్రసాదం అందగానే నీకు తోచినంత వరకు ఒకరికి కానీ ఇద్దరికి కానీ భోజనం పెట్టు. ఆ తర్వాత రోజే నీ జీవితంలో నువ్వు ఊహించలేని విధంగా ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన నీ మనసుకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. నువ్వు పది మంది దగ్గర తలెత్తుకొని తిరిగేంత గొప్పగా ఉన్నంత స్థాయికి నువ్వు వెళ్ళబోతున్నావు బిడ్డ. నువ్వు అనుకుంటున్న వ్యక్తి దూరం అవుతున్నారేమో అని బాధపడకు. నేనుండగా నీకు ఆ పరిస్థితి రానివ్వను. ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే అని ఆలోచించు. ఒకటి చెడు జరిగింది అంటే దాని వెనక ఏదో కారణం ఉందని అర్థం. నాపై నమ్మకం ఉంచు బిడ్డ. నీ జీవితంలో చెడు రానివ్వకుండా నేను చూసుకుంటాను. ఒకవేళ నీ దృష్టిలో అది చెడు అని ఉంటే కనుక దాని వెనక నీకు ఎంతో ప్రమాదం ఉందని అర్థం. ఆ ప్రమాదం రాకుండా నేను చూసుకోవడానికే నీకు నీ కళ్ళ ముందు అది నీకు చెడుగా అనిపిస్తుందని అర్థం బిడ్డ. నీకు బాధ కలిగించింది ప్రతీది కూడా మంచిదే అని అనుకోవడం అది భ్రమ. నీకు సంతోషం కలుగుతుంది అని అనుకుంటూ ఉంటావు, కానీ దాని వెనక ఎంత రహస్యం ఉందో, దాని వెనక ఎంత చీకటిమై ఉందో నాకు తెలుసు. కాబట్టి ఏం చేసినా సరే నేను ఆలోచించి చేస్తా, నీ మంచి కోసమే చేస్తాను బిడ్డ. నా మీద ఓ భక్తి శ్రద్ధలతో, ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. శ్రద్ధ సబూరితో వేచి చూడు, నీకంతా మంచే జరుగుతుంది. ఏది కూడా అకారణంగా జరగదు, ఏదైనా కారణం ఉంటేనే జరుగుతుంది. అది గుర్తించు బిడ్డ. అది గుర్తించినప్పుడు నీకు ఉన్న కష్టం నీకు కష్టంగా అనిపించదు.
ఉన్న కష్టాన్ని చూస్తూ బాధపడకు. ఎదుటి వాళ్ళకు ఉంది, నాకు లేదు అని చెప్పి దాని గురించి కూడా బాధపడకు. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు బిడ్డ. ఈరోజు వాళ్ళకి అనుకూలంగా ఉంది, రేపన్న రోజు నీకు అనుకూలంగా ఉంటుంది. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబాగారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందామండి. ఓం సాయిరామ్.